ఐవీఎంఆర్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. కోరుట్ల పట్టణంలో పురపాలక సంఘం రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు ప్రారంభమైంది. ఈ సందర్భంగా జిల్లా collector Satyaprakash, deputy superintendent of police D S P Ramulu, C I Suresh Babu, ఎం చిరంజీవి, ఎస్ఐలు నామినేషన్ కేంద్రాలను సందర్శించి బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. కలెక్టర్ సత్యార్థ ప్రకాష్ మాట్లాడుతూ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు వేయాలని వివరించారు. ఐదు గంటల తర్వాత గేట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎవరిని లోపలికి అలో చేయడం కుదరదు అని మీడియా వద్ద తెలిపారు. ఈ ఎన్నికలను ప్రశాంతంగా జరిగేలా చూసేందుకు అన్ని చర్యల్ని తీసుకుంటున్నామని వారు వివరించారు.
పెండింగ్ కట్టేసేయి, లేకుంటే ఇయ్యరు అంతే.
ఆయన కష్టం రెండు చూసుకోవడం ఒకటి కాదు. చిన్నారపు అనే పెట్టాడు అక్కడ నాకు ఇది ఉడుచుకున్నాడు తెలియదు ఇక.
ఎలక్షన్ చేసావు ఇంతకుముందు నువ్వు. ఆ రోజు ఎందుకు పెడతావు ఫామ్స్ అన్ని? అన్ని ఫామ్స్ మొత్తం తీసుకొని ఇక్కడికి వచ్చి ఫామ్ కలెక్ట్ చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు. ఓన్లీ నామినేషన్ వచ్చిన వాళ్ళే వస్తారు. నామినేషన్ పెడతారు ఆ రోజు ఫామ్స్.
నామినేషన్స్ ఏం ఫైల్ కాలేదు. మార్నింగ్ నుంచి నామినేషన్స్ వచ్చి జనాలు ఎన్ఓసీస్ క్లియర్ క్లియరెన్స్ చేయడం, లాస్ట్ ట్యాక్సెస్ ఏమైనా ఉంటే పే చేయడం అవి చేస్తూ ఉన్నారు. నామినేషన్ ఫామ్స్ తీసుకెళ్ళడం, ఓటర్ లిస్టులు గట్రా పేర్లు అవి చెక్ చేసుకొని వెళ్తూ ఉన్నారు. ఈ రోజు ఈవినింగ్ నుంచి కానీ రేపు మార్నింగ్ నుంచి కానీ నామినేషన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. మా టీమ్స్ ఆర్ఓస్ అందరూ కూడా రెడీగా రిపోర్ట్ అయి ఉన్నారు. అండ్ టీమ్స్ ఏఆర్ఓస్ సహా అందరూ కూడా హెల్పింగ్ దీంట్లో ఉన్నారు. So as of now we don't have any issues. ఈ రోజు, రేపు, ఎల్లుండి ముప్పై తారీఖు సాయంత్రం ఐదు గంటలకల్లా కూడా మనకి నామినేషన్స్ క్లోజ్ అవుతాయి. సో ఎవరైనా మనకి ఆశావాహులు ఉంటే ఐదు గంటల లోపు, ముప్పై తారీఖు ఐదు గంటల లోపు నామినేషన్స్ క్లోజ్ చేయాలి. ఈ గేట్ అనేది క్లోజ్ చేయబడుతుంది. లోపల ఉంటేనే నామినేషన్ అలౌ చేస్తాం, లేదంటే ఫైవ్ దాటిన తర్వాత అలౌ చేయడం జరగదు రూల్ పొజిషన్ ప్రకారం.
సార్, కొన్ని కొన్ని పద్ధతులు అతిక్రమిస్తున్నారు అనే దాంట్లో కొన్ని కొన్ని కాంప్లైంట్స్ వస్తున్నాయి. దాన్ని ఏం చెప్తారు సార్?
ఫస్ట్ థింగ్ ఏంటంటే press is not allowed nomination దగ్గరికి. సో అందరూ వస్తూ ఉన్నారు. తర్వాత చాలా మంది పీపుల్ లోపలికి వస్తూ ఉన్నారు. సో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది క్లియర్ కూడా. సో ఓన్లీ నామినేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళు లేకపోతే నామినేషన్ ఫామ్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు మాత్రమే లోపలికి అలౌ చేస్తాం. బట్ మున్సిపల్ ఆఫీస్లో ఏంటంటే N O Cs and last minute tax clearance కోసం చాలా మంది వస్తూ ఉన్నారు. సో వాళ్ళకి వేరేగా బయట డెస్క్ పెట్టమని చెప్తున్నాం. సో అది పెడితే మనకి చాలా మటుకు క్లియర్ అయిపోతుంది అంతా కూడా. అపార్ట్ ఫ్రమ్ that అంతా కూడా రూల్ పొజిషన్ ప్రకారం ఫాలో అవుతున్నారు.
Thank you.
Thank you.
మీరు వేస్తారా?
అక్కడ పోతున్నారు.
ఇంతకుముందు ఒక క్యాండిడేట్ ఆయన పేరు బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు ఉన్నారండి.